అసలు ఇంత మాత్రం తెలుసుకుంటే చాలు, చాలా విషయాలు జీవితంలో అర్థమవుతాయి. నేనేమి చేయలేకపోతున్నానే, జీవోత్సవంలాగా ఉన్నానే అని బాధపడాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, నేను ఈ కాగితాన్ని కాల్చడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది అంత ఈజీగా అంటుకోదు, అగ్గిని పట్టుకోవట్లేదు. నేను మళ్ళీ తడుపుతున్నాను. తడిపిన తర్వాత మళ్ళీ వెలిగిస్తున్నాను, అయినా అంటుకోలేదు. మళ్ళీ తడిపాను. ఇలా ఎన్నిసార్లు నేను తడిపి వెలిగించినా ఇది కాలదు. అదే తడపడం ఆపేసి నేను అగ్గిని ఇలా వెలిగిస్తే మెల్లిగా ఈ కాగితం అంటుకోవడం మొదలు పెడుతుంది, నల్లగా మారుతుంది. ఎందుకంటే తడపడం ఆపేశా. జాగ్రత్తగా గమనించండి. ఇందులో మనం రెండు విషయాలు తెలుసుకోవాల్సి ఉంది. ముందుగా మీ సహన శక్తి ఎంత ఉందో మీకు తెలియాలి. రెండోది, ఈ అగ్నికి ఎప్పుడు దూరంగా ఉండాలో తెలియాలి. ఇది తెలిసినప్పుడు జీవితాంతం మీరు నరకం అనుభవించాల్సిన అవసరమే లేదు. అంతేకాదు, ఎప్పటికప్పుడు నేను ఇలా తడుపుతున్నట్లు మీ అంతర్గత శక్తిని పెంపొందించుకోవాలి. యోగా చేయండి, మంచి పుస్తకాలు చదవండి, మంచి మాటలను వినండి. మీ భావోద్వేగపు ప్రజ్ఞను పెంచుకున్నప్పుడు ఇలాంటి బాధను అనుభవించాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటూనే ఉండండి. విమర్శలు, నెగటివిటీ లాంటి అగ్నికి ఆహుతి కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. మీరేమంటారు?